నలభై నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, చేయాలి, చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. ఏఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్. నశించాలి, నశించాలి. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేయాలి. ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేయాలి. ఇరవై తొమ్మిది చట్టాలను చేయాలి, చేయాలి. ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేయాలి. జీతం కూడా ఇరవై ఆరు వేలు కూడా పెంచాలి, పెంచాలి, పెంచాలి. ఏఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్. ఇరవై తొమ్మిది చట్టాలను, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి.
అంటే గవర్నమెంట్ స్కూల్స్ అని ఎన్ని స్కూల్లే మొత్తం మండలం మొత్తంలో?
ఈ కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను ఏదైతే ఉన్నదో దాన్ని ఇరవై తొమ్మిది చట్టాలుగా విభజన చేసి ఇరవై తొమ్మిది చట్టాలను దాన్ని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి దాన్ని రద్దు చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ మన పాత ఏవే బకాయిలు ఏవైతున్నాయో వచ్చేటి బకాయిలు ఐదు కోట్ల నుంచి వచ్చే బకాయిలను ఏదైతే ఉందో తొందరగా రిలీజ్ చేయాలని చెప్పేసి కేంద్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము. లేని పక్షంలో అలాగే ఈ మన ఇది రెండు వందల యాభై మంది ఉంటేనే యూనియన్గా నియమించిన కేంద్ర ప్రభుత్వాన్ని దాన్ని నిరసనగా సాక్షిగా తెలియజేస్తున్నాను. లేని పక్షంలో ఇది ఇప్పుడే కాకుండా లేని అన్ని మండల కాల కార్యాలయ సాక్షి దగ్గర ఏదైతే ఉన్నదో ధర్నా నిర్వహించడం జరుగుతున్నది. ఇది కేంద్ర ప్రభుత్వాన్ని మళ్ళీ వైఖరిని నశించి దాన్ని తొందరగా ఏదైతున్నదో అది అమలు పరుచుకొని ఈ వీళ్ళకు న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
కనీస వేతనాలు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క కార్మికురాలకు కార్మికుడికి కూడా ఇరవై ఆరు వేలు రూపాయలు, మళ్ళీ రిటైర్మెంట్ అయిపోయినాక తర్వాత కూడా తొమ్మిది వేల రూపాయల పెన్షన్ కూడా మంజూరు చేయగలరని కేంద్ర ప్రభుత్వాన్ని విన్నపించుకోవడం జరుగుతుంది. మొన్న రెండు వందల ఎనభై రెండు జియో ప్రకారం, అది జియో ప్రకారం తీసుకొచ్చిండు. ఆ రే ఆ కోడ్ ఆ రద్దు జియోను రద్దు చేసి వెంబటనే పన్నెండు గంటలు ఏదైతే ఉన్నదో దాన్ని ఎనిమిది గంటలుగా పని ఎనిమిది గంటలుగా చేయాల్సిందిగా, వర్క్ చేయాల్సింది. దాన్ని కంపల్సరీగా ఎట్టి పరిస్థితులు లేని పక్షంలో మనం సెక్రటేరియాలో కూడా ముట్టడి కార్యక్రమం చేస్తాం. అలాగే లేబర్ కమిషనర్ కూడా, హైదరాబాద్లో లేబర్ కమిషనర్ కూడా ముట్టడి కార్యక్రమం ఏర్పాటు చేయగలుగుతున్నాం. ఏఐటీయూసీ తరఫు నుండి ఇది డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఏఐటీయూసీ జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్. అయ్యో, నేను మధ్యాహ్న భోజనం చేస్తాను. రేవంత్ రెడ్డి ఇంతకుముందు ఏమన్నాడంటే, నేను వస్తే మాత్రం పదివేల వేతనం ఇస్తానన్నాడు. ఇంతవరకు మాకు అదే ఆ పైసలు వచ్చినాయి లేవు. మూడు వేల జీతం కూడా వచ్చింది లేదు. కోడిగుడ్ల పైసలు వచ్చినాయి లేవు. ఫిబ్రవరి నుంచి బిల్లులు అయిపోయినాయి. ఇంతవరకు మేము కోడిగుడ్డును రద్దు చేయాలనుకుంటున్నాము. మేము కోడిగుడ్డు పెట్టలేము. గవర్నమెంట్ సప్లై చేస్తే కోడిగుడ్డు పెడతాం. మూడు సార్లు, వారానికి మూడు సార్లు కాదు, రోజు పెట్టమన్నా రోజు పెడతాం. కానీ గవర్నమెంట్ సప్లై చేయాలి మాకు. మళ్ళీ మధ్యాహ్న భోజనం అని మాకు గుర్తింపు లేదు. మాకు డ్రెస్ కోడ్ కావాలి. మేము వీళ్ళు మధ్యాహ్న భోజనం, వీళ్ళు మనుషులు అన్నది మమ్మల్ని గుర్తించాలా. ఎందరికో గుర్తింపు ఉన్నది. ఆశ వర్కర్లకు ఉన్నది, మన సఫాయిలకు ఉన్నది, అందరికి ఉన్నది. అంగన్వాడీలకు డ్రెస్ కోడ్ ఉన్నది, మాకు లేదు. ఆ ఈ ఇది మాత్రము రేవంత్ రెడ్డి దృష్టికి తెచ్చుకొని మాకు డ్రెస్ కోడ్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. పదివేల వేతనం మాత్రం ఇవ్వాలి మాకు.